శిలాశాసనంలో వ్రాయబడిన ఆలయ రహస్యాలు. పది సెకండ్లలోనే నీ మనసులో కోరిక నెరవేరుతుందా లేదా వెంటనే చెప్పే అరుదైన శిల. మన దేశంలోని రెండవ బ్రహ్మసూత్రం కలిగిన మరకత శివలింగం మన hyderabadలో.
దీనికి బ్రహ్మసూత్రం ఉంటుందన్నమాట. ఈ విశిష్టమైనటువంటి శివలింగాలు చాలా అరుదుగా ఉంటాయి. మన పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ ఇలాంటి శివ ఆలయ దర్శనం మనకు కలగదన్నమాట.
Hi friends, welcome to our channel villageteluguvihari. నేను మీ బసవరాజు. ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే ఒక అద్భుతమైనటువంటి శివలింగాన్ని అయితే దర్శించబోతున్నాం. ఈ శివలింగం ప్రత్యేకత ఏమిటంటే బ్రహ్మసూత్రంతో కలిగినటువంటి మరకత శివలింగం. ఇది ఇటువంటి ఆ, శివలింగాలు చాలా అరుదనమాట. అరుదనని అంటే మన భారతదేశంలో రెండు రెండే రెండు శివలింగాలు ఉన్నాయి. ఈ రెండే శివలింగాలు ఒకటి తమిళనాడులో ఉంటుంది, ఒకటి మన hyderabadకు సమీపంలో ఉన్నటువంటి shankarpalliలోని chendippa అనే గ్రామంలో ఉంటుంది. ఈ శివలింగము చాలా మందికి ఎవరికి తెలియదు. ఈ ఆలయానికి సంబంధించిన విశేషాలు, అలాగే ఈ శివలింగాన్ని దర్శించుకుంటే ఎటువంటి లాభాలు, ఎటువంటి విశేషాలు ఉంటాయో మనము అక్కడ పోయిన తర్వాత అన్నీ ఈ వీడియోలో మీకు వివరంగా వివరిస్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, శ్రీ మరకతలింగేశ్వర స్వామి దేవాలయం hyderabadకు నలభై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. shankarpalli మండలంలోని chendippa అనే గ్రామంలో ఈ ఆలయం నెలకొంది. ఈ ఆలయానికి రావాలంటే డిస్క్రిప్షన్లో రూట్ మ్యాప్ను ఇచ్చాను, చూడండి. ఈ రూట్ మ్యాప్ గుండా నేరుగా ఆలయాన్నే చేరుకుంటారు. ఆలయానికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా దారిలో అడుగడుగునా ఆలయానికి దారి చూపుతున్నటువంటి బోర్డులను కూడా ఏర్పాటు చేశారు. ఫ్రెండ్స్, ముందుగా ఈ ఆలయం యొక్క చరిత్రను చూసుకున్నట్లయితే ముదురు ఆకుపచ్చ రంగులో ఉన్న marakathalingam కొలువై ఉన్న ఈ దేవాలయానికి శతాబ్దాల చరిత్ర ఉంది. పదకొండవ శతాబ్దంలో సామాన్య శకమైనటువంటి ఒక వెయ్యి డెబ్బై ఆరు నుండి పదకొండు వందల ఇరవై ఆరు కాలాల మధ్య పశ్చిమ చాళుక్య రాజు అయినటువంటి చక్రవర్తి శ్రీ త్రిభువన మల్ల బిరుదాంకితుడైన ఆరో విక్రమాదిత్యుడు ఈ లింగాన్ని ప్రతిష్ఠించాడని క్రీస్తు శకము పదకొండు వందల ఒకటి సంవత్సరం కార్తీక శుద్ధ పంచమి గురువారం నాడు ప్రతిష్ఠ ఉత్సవం జరిగిందని ఇక్కడ ఉన్నటువంటి శాసనం ద్వారా మనకు తెలుస్తుంది. ఫ్రెండ్స్, మనం ముందుగా ఆలయం లోపలికి రాగానే మనకు ముందుగా ఆలయం పక్కనే శ్రీ కాలభైరవుడు అయితే దర్శనమిస్తాడు. ఇక్కడ కాలభైరవుడు శివాలయానికి క్షేత్రపాలకుడుగా ఉన్నాడని ఇక్కడ ఉన్నటువంటి మనకు ఈ యొక్క శాసనంలో తెలుపబడింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి కాలభైరవుని ముందు ఒక రాయిని అయితే మనం చూస్తాము. ఆ రా ఆ రాయి అయితే విచిత్రంగా ఉంది. ఆ రాయికి పైన ఎవరైనా చేతులు పెట్టి తన మనసులో కోరిక కోరుకుంటే అది నెరవేరిందని తెలిసినట్లయితే అది ఆ రాయి గుండ్రుగా తిరుగుతుంది. అలాగే నా కోరిక నెరవేరదు అని అనుకుంటే ఆ రాయి తిరగకుండా అలాగే ఉంటుందట. అయితే అది కూడా నేను వీడియోలో మీకు ఇవ్వడం అయితే జరిగింది, చూడండి.
దేవాలయ ప్రాంగణంలో వెలిసినటువంటి కాలభైరవ స్వామి ఈ దేవాలయాన్ని ఎల్లప్పుడూ రక్షిస్తున్నాడని, అలాగే ఈ స్వామికి ఆదివారం నాడు కాలభైరవుని పూజ చేస్తే సమస్య గ్రహదోషాలు పోతాయని, సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ నాగుపాము రూపంలో సంచరిస్తాడని ఇక్కడ భక్తులు చెప్తున్నారు. ఈ ఆలయంలో కాలభైరవుని ముందు ఒక అరుదైన రాయి ఉంటుంది. ఆ రాతిపై చేతులు ఉంచి మనసులో ఏదైనా కోరిక కోరుకున్నట్లయితే నెరవేరుతుందా లేదా అని వెంటనే తెలుపుతుందట. అది మన ప్రమేయం లేకుండా తిరిగినట్లయితే మన కోరిక నెరవేరుతుందట. అలాగే మనం కోరిన కోరిక నెరవేరదు అని తెలపడానికి రాయి ఎటు కదలకుండా అలాగే ఉండిపోతుందట. ఇక్కడ వచ్చి దీన్ని చూస్తున్న భక్తులు చాలా ఆశ్చర్యపోతున్నారు. ఆలయం ముందు రాతితో చేయబడినటువంటి పెద్ద shivalingam, నందీశ్వరుడు మనకు దర్శనమిస్తారు. ఇవి ఆలయం మొదటి నుండి కూడా పూర్వకాలం అని తెలుస్తుంది. పదకొండవ శతాబ్దం తర్వాత ఈ ఆలయానికి పూజలు కరువై శిథిలావస్థకు చేరుకోవడంతో రెండు వేల ఏడులో శివరాత్రి పండుగ సందర్భంగా ఒక భక్తుడు దేవాలయంలో అభిషేకం చేయగా శివలింగంపై ప్రసరించిన సూర్యకిరణాలు ప్రవర్తనం చెందడంతో దానిని మరకత శివలింగంగా గుర్తించాడట. ఆ తర్వాత ప్రముఖ సినీ నటుడు తనికెళ్ల భరణి అతని బంధువులు ఇక్కడికి వచ్చి పూజలు అభిషేకాలు నిర్వహించారు. ఆ తర్వాత రెండు వేల పదకొండులో శంకర్పల్లికి చెందిన కొందరు స్థానికులు ఈ ఆలయాన్ని పునరునిర్మాణించారని తెలుస్తోంది. శిథిలమైపోయిన ఈ పురాతనమైన శివాలయాన్ని పునరుద్ధరించి గర్భాలయాన్ని నిర్మించారట.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ శివలింగాన్ని అయితే మనము దర్శించుకొని ఆ అభిషేకం అయితే చేసుకున్నాము. అభిషేకం చేసుకున్న తర్వాత చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే. శివలింగం అయితే చాలా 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 స్మూత్గా ఉందన్నమాట. శివలింగాన్ని తాకినట్టయితే మనకు ఏదో తెలియనటువంటి శక్తి మన శరీరంలో ఆ, ఆవహించింది అన్నట్టుగానే అనిపించింది. నాకైతే చాలా అద్భుతంగా అనిపించింది. నా జన్మ ధన్యమైంది అనిపించింది. ఎందుకనంటే మన శివలింగాలు చాలా అరుదైన శివలింగాలు ఇవి. బ్రహ్మసూత్రంతో కలిగినటువంటి శివలింగాన్ని, మరకత శివలింగాన్ని దర్శించడం అనేది ఒక గొప్ప భాగ్యం అయితే, దానికి అభిషేకం చేయడం అనేది ఇంకా చాలా గొప్ప విషయం అన్నమాట. అయితే మనకు తెలిసినటువంటి విషయం ఏమిటంటే brammasutram కలిగినటువంటి శివలింగాన్ని చూసినాం, అలాగే మరకత లింగం ఆ శివలింగాన్ని అయితే చూసినాం. అయితే ఆ రెండు కలిసిన శివలింగం ఇది ఒకటిగా ఉండడం వల్ల దీనికి అమోఘమైన శక్తులు ఉంటాయని కూడా మనకు పురాణాల్లో తెలిపడం జరిగింది. అలాగే మనకు చాగంటి కోటేశ్వరరావు గారు కూడా మనకు ఆ, ప్రవచనాలలో చెప్పడం జరిగింది. అయితే ఈ దీ- ఈ శివలింగాన్ని అయితే నేను కూడా అభిషేకం చేసుకున్నాను. నాకు కూడా చాలా బాగా అనిపించింది. మీరు కూడా వచ్చి ఈ శివలింగానికి అభిషేకం చేసుకోండి. ఇప్పుడు ఆ, పంతులు గారు అయితే మనకు ఆ, ఈ ఆలయం గురించి అయితే కొన్ని విషయాలు, ఈ శివలింగం గురించి అయితే చెప్పినారు. ఆ పంతులు గారి యొక్క మాటల్లో మనం విందాం.
ఓం నమః శివాయ. శ్రీ గురుభ్యో నమః. వాగర్తావ సంపృక్తో వాగర్థ ప్రతిపత్తయే జగదపితరో వందే పార్వతీ పరమేశ్వర. ఓం నమః శివాయ. భక్త మాహేశ్వరులకి ఈ యొక్క దేవస్థానము యొక్క విశిష్టత ఏమిటంటే, ఇది మరకత లింగేశ్వర స్వామి దేవస్థానం. ఇది chendippa గ్రామంలో ఉంటుంది, shankarpalli మండల్. ఇక్కడ స్వామివారు బ్రహ్మసూత్ర సహిత మరకత లింగేశ్వర స్వామిగా ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. పదకొండవ శతాబ్దంలో చాళుక్య రాజులు ఈ యొక్క శివలింగాన్ని ప్రతిష్టాపన చేయడం జరిగింది. దీనికి brammasutram ఉంటుందన్నమాట. ఈ విశిష్టమైనటువంటి శివలింగాలు చాలా అరుదుగా ఉంటాయి. మన పూర్వజన సుకృతం ఉంటే కానీ ఇలాంటి శివ ఆలయ దర్శనం మనకు కలగదన్నమాట. కావున ఇక్కడ ఏమిటి విశిష్టం అంటే, ఇక్కడ మనకి brammasutram ఉన్న శక్తి ఏమిటంటే, మనం ఏ కార్యక్రమం చేసినా కానీ కోటి రేట్ల ఫలితాన్ని అందిస్తుంది అనమాట. ఒక అభిషేకం చేసినా కోటి అభిషేకాలతో సమానం, ఒక ప్రదక్షిణ చేసినా కోటి ప్రదక్షిణలతో సమానం అనమాట. ఇలాంటి విశేషమైనటువంటి ఆదరణ ఉన్నటువంటి శివలింగం కాబట్టి ఇక్కడ భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారి సేవలో పాల్గొంటున్నారు. అదే కాక మనకి మరకతము అంటే ఆకుపచ్చ కలర్లో స్వామివారి దర్శనం ఇస్తారనమాట. మనకి గురు గురు బుధ అనుగ్రహము కావాలి అనుకున్న వారు, ఒకవేళ బుధ గ్రహము గురుగ్రహం అనుకూలంగా ఉండని వాళ్ళు ఇక్కడ స్వామివారికి అభిషేకం చేసుకుని వారి వారి కార్యక్రమాల్లో విజయం సాధిస్తున్నారు అనమాట. ఓం నమః శివాయ.
ఇక్కడ ఈ ఆలయంలో ప్రతి శ్రావణ మాసం, కార్తీక మాస పర్వదినాలలో ఇక్కడ విశేష పూజలు నిర్వహిస్తారట. శివరాత్రి రోజు ఉత్సవాలు జరుగుతాయి. ఐదు సోమవారాలు కానీ, ఐదు పౌర్ణములు కాను, ఐదు మాస శివరాత్రులు కానీ ఇక్కడ మరకత శివలింగానికి అర్చిస్తే సకల కోరికలు నెరవేరడమే కాకుండా పౌర్ణమి నాడు లింగాభిషేకం చేసిన జలాలతో స్నానం చేస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని ఇక్కడ చరిత్ర చెబుతుంది.
ఇక్కడ శివలింగానికి బ్రహ్మసూత్రంతో పాటు మరకత శివలింగం కలిసి ఉండడం వలన ఈ శివలింగానికి అమోఘమైన శక్తులు ఉంటాయని ఇక్కడ వారు చెప్తున్నారు. అలాగే ఈ శివలింగానికి అర్చించిన పూజించిన సకల వ్యాధులు నయమవుతాయని ఈ యొక్క ఆలయ చరిత్ర చెప్తోంది. ఈ ఆలయం ముచుకుందా నది ఒడ్డున ఉంటుంది. ముచుకుందా నది కాలక్రమేణా మూసీ నదిగా మారడంతో ఈ ఆలయానికి ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ ఆలయాన్ని మీరు కూడా దర్శించండి. స్వామి యొక్క కరుణా కటాక్షాలు పొంది ఈ ఆలయం యొక్క అభివృద్ధికి కూడా తోడ్పడండి. ఫ్రెండ్స్, చూశారు కదా మన వీడియో. అద్భుతమైనటువంటి శివలింగాన్ని దర్శించుకున్నారు. మీరు కూడా దర్శించుకోండి వెళ్ళి, చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ వెళ్ళిన తర్వాత మీరే చెప్తారు ఈ శివలింగము అద్భుతమైనటువంటి శివలింగం అని. ఇటువంటి వీడియోలు ఇంకా చాలా ఉంటాయి మన ఛానల్లో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఈ ఆలయం యొక్క మ్యాప్ను కూడా నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, వెళ్ళి చూడండి.